City India News Telugu.
Telangana రాష్ట్రంలో రెండు దశలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసుకొని రేపు మూడో దశ పోలింగ్ కొరకై అంతా సిద్ధంగా ఉన్నాం. ఇలా రెండు దశల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు చూపెట్టిన ఆదరణకు వారికి నేనంతా కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే మన మహబూబ్నగర్ జిల్లాలో 133 గ్రామ పంచాయతీలకు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరిని ఏ విధంగా అయితే మీరు ఈ రెండు దఫాలు కూడా మా కాంగ్రెస్ పార్టీ పైన ఆదరణ చూపినరో ఆ విధంగానే రేపు మూడో దశలో ఇంతకంటే ఎక్కువ శాతంగా మీరు తప్పకుండా మాపై ఆదరణ చూపి రేపు మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్లందరినీ కూడా ఎన్నుకోవాలని చెప్పి కూడా మహబూబ్నగర్ జిల్లా ప్రజలను నేను కోరుతున్నాను. అదేవిధంగా మొదటి దశ కంటే రెండో దశలో కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కువ మంది సర్పంచ్లను ఇలా మేము గెలవడం జరిగింది. ఈ రెండు దఫాల్లో వచ్చిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూస్తుంటే మాకు అసెంబ్లీలో వచ్చిన ఓట్ల కంటే ఓ 5% ఎక్కువ శాతం ఓట్లు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ వైపు ఇలా ప్రజలంతా కూడా వాళ్ళు చూపిస్తున్నారు, వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 2 సంవత్సరాల నుంచి ప్రజాపాలనలో చేస్తున్న పనులన్నిటికీ కూడా ఇది నిదర్శన. ఇలా గ్రామ పంచాయతీలో ఇలా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీతోటే ఏదైనా సాధ్యము, కాంగ్రెస్ పార్టీ ఏకైక పార్టీ, ఏదైతే చెప్పిన మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పిన మాట నిలబెట్టుకునే పార్టీ అని చెప్పి అలా కాంగ్రెస్ పార్టీకి ఇలా పెద్ద ఎత్తున ఆదరణ చూపిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే మన నాయకుడు రాహుల్ గాంధీ గారు నినాదం ఎత్తుకున్నారు, జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి హిస్సేదారి అని చెప్పి, దాన్ని బలపరుస్తూ మా రేవంత్ రెడ్డి గారు ఏదో 42% రిజర్వేషన్ అసెంబ్లీలో పాస్ చేసిండ్రు. ఆ 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా ఇవాళ మేమంతా కూడా గ్రామ పంచాయతీలో మేమంతా కూడా ఇవాళ ఏవైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిందో అంతా కూడా 42% అమలయ్యే విధంగా ఇవాళ మేము ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా అదేవిధంగా మేము టికెట్లు ఇవ్వడం అంటే కాంగ్రెస్ పార్టీ బలపరచడం జరిగింది. ఈనాడు 42% కంటే ఎక్కువ దాదాపు 50% అన్ని కూడా జనరల్ స్థానాల్లో కూడా మా ఇవాళ బీసీలు కానీ బీసీ ఎస్సీ ఎస్టీలను కానీ ఇలా గెలవడం జరిగింది. నిజం కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం. ఏదైతే మా నాయకుడు ఆశించిండో ఆ దిశగా ఇవాళ మేమంతా కూడా ముందుకెళ్తున్నాం. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ప్రజలంతా కూడా మమ్మల్ని పెద్ద ఎత్తున ఆదరించాలి. అదేవిధంగా మీ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలి. మీ గ్రామ అభివృద్ధి కోసమే మీ ఎంత ఇది ఓటేసుకోవాలి. రాజకీయాలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరిని కూడా ఎవరినైతే బలపరుస్తుందో వాళ్ళంతా కూడా మీకు మీ సమాజంలో ఒక మంచి పేరున్న వ్యక్తులు, సమాజ సేవ చేసే వ్యక్తులనే ఇలా కాంగ్రెస్ పార్టీ అందరినీ కూడా బలపరుస్తుంది. ఇవాళ ఎక్కడ కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే పోతున్నాం తప్పితే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మేము ఎక్కడ కూడా వెళ్తలేము ఇలా. కాబట్టి అందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మేము ఎవరినైతే సమర్థిస్తున్నామో, మేము ఎవరినైతే బలపరుస్తున్నామో ఆ క్యాండిడేట్లను ఓటేయాలని చెప్పి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.